ఆ విషయాన్ని పరంపరగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు దేశం పరిస్థితి ఏమిటంటే కన్వర్ట్ అయిపోవడం. భారతదేశంలో ఎక్కడ క్రిస్టియానిటీ లేదు. ఇవాళ ఉన్న క్రిస్టియన్స్ అందరూ కూడా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళే. దేనివల్ల ఇలా జరిగింది?
ఇలా పట్టుకో ఫ్యాన్.
సరైన అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల ఇలా జరిగింది. అర్థమైందా? ఇవాళ మీకు చెప్పడం వచ్చింది. ప్రతి ఇప్పుడు ఎవరికి వాళ్ళని నేను నాకు వాళ్ళకి వాళ్ళు చేసుకుని ఎవరి మనల్ని వాళ్ళు సుఖంగా ఉండగలం. కానీ మాలాగా ప్రతి ఒక్కరు తయారవ్వాలనేటటువంటి ఉద్దేశంతో రోజు మొత్తంలో దాదాపు 4-5 గంటల సమయాన్ని దీనికోసం వెచ్చిస్తున్నారు వీళ్ళందరూ. తెలిసిందమ్మా? వీళ్ళ కష్టానికి ప్రతిరూపం మీరందరూ. ఇవాళ కరీంనగర్లో అంతమంది వచ్చారు అంటే అది సామాన్యమైన విషయం కాదమ్మా. వాళ్ళందరూ దాదాపు 10-15 ఊళ్ళ నుంచి వచ్చినట్లున్నారు. ఏ శోభ? దానికి ఏంటంటే కష్టమంతా వీళ్ళే పడుతున్నారు, నేనేం చేయడం లేదు. నేనేమిటంటే ఏదో ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే బోనస్ అంతా అనుభవిస్తున్నాను ఇప్పుడు నేను. అయితే వీళ్ళకన్నా 10 రెట్లు కష్టపడ్డా నేను. ఎవ్వరు నేర్చుకునేవాడు కాదు, నేర్పుతానంటే కూడా ఎవ్వరు నేర్చుకునేవాడు కాదు. ఆ సమయంలో ఏ వీధికి ఆ వీధి వెళ్ళి ఆ వీధిలో 10 మందిని
పురుషం ఆరానచంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో మపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. కనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. వహత్యేనం శౌరిः కథమపి సహస్రేణ శిరసా సంశుద్ధ్యైనం భజతి వసితోద్దూలన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య తవకమకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణి జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. తదన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితపరాభీత్య వినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురాణారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయ స్మరోపి త్వాం నత్వా రతినయనలేఖేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. తనుపౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతः సామంతో మలయమరుదాయోదనరతः తదాపేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. పణత్కాంచీధామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురావో పురుషికా. సుధాసింధోర్मध्ये సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీకో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంకనిలయాం భజంతి త్వాం కవిజనచిదానందలహరీ మయి మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
ఎక్కడమ్మా భగవంతుడు ఎక్కువగాను ఎప్పుడైతే కనిపిస్తాడు, అర్థమైందమ్మా? మలయ మరుదాయోదర రథః తదాప్యేక సర్వం హిమగిరిసుతే కామపుష్పం అపాంగార్తే లబ్ధ్వా జలంధరమనంగో విజయతే. ఏం చెప్తున్నారు ఇక్కడ? మనందరికీ కూడా మన్మధుడు గురించి చెప్తున్నారు. ఎలా ఉన్నట్ట మన్మధుడు? ఈశ్వరుడు యొక్క కోపానికి గురి అయిపోయి అతని యొక్క శరీరం అంతా కూడా కాలిపోయింది. కాలిపోయి మన్మధుడు రూపం లేకుండా ఉన్నాడు. అతనికి ఏమైంది? 5 బాణాలు. ఆ 5 బాణాలు కూడా పచ్చ బాణాలు పుష్పాలతో తయారు చేయబడి ఉన్నాయి. ఆ తర్వాత అతనికి ఉండేటటువంటి ఆ ధనస్సుకు ఉండేటటువంటి నారితాడు దేంతో ఉందిట? తుమ్మెదల వరసతో ఉందిట. ఇతనికి ఉండేటటువంటి వెంట ఉండేటటువంటి వాడు వసంత సామంతో. వసంత ఋతువు ఎన్నాళ్ళు ఉంటుంది సంవత్సరానికి? 2 నెలలు ఉంటుంది. వసంత సామంతో మలయ మరుదాయోధన రథ, మలయ మారుతం ఇతని రథసారథి. ఇక్కడ ఎవరైనా పనికొచ్చేవాడు ఉన్నారా చూడండి. గాలి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. వసంత ఋతువు 2 నెలలు ఉంటుంది. మన్మధుడికి రూపం లేదు. ఆ తుమ్మెదల వరుస నారితాడు వెళ్ళిపోతుంది, ఉండవు అవి. ఆ పుష్పాల బాణాలు ఆ పువ్వులన్నీ వాడిపోతాయి. ఆ విల్లుకుండేటటువంటి ఆ పట్టుకునేటటువంటి దండం ఉంటుంది కదా, అది చెరుకుగడ, అది గట్టిగా లాగితే విరిగిపోతుంది. ఇలాంటి ఏమీ చేతకాని అల్పమైనటువంటి వాళ్ళతోటి ఎవ్వరూ చేయలేనటువంటి సృష్టి కార్యక్రమాన్ని అమ్మవారు చేయిస్తుంది. వాళ్ళకన్నా మన నయం కదా, మనకు ఒక రూపం ఉంది, మన్మథుడి కన్నా నయం. కొంచెం చెరుకుగడలాగా తొందరగా ఏం విరిగిపోం మనం, ఏదో గట్టిగా పడిపోతే విరిగిపోతాం, అవునా? తుమ్మెదలాగా ముట్టుకుంటే పారిపోం, ఏదైనా కనిపించింది అనుకోండి అక్కడే ఆగుతాం, దాని గురించి పూర్తిగా తెలిస్తే కానీ వెళ్ళం, అవునా? పోనీ వసంత ఋతులాగా 2 నెలలు ఉండి వెళ్ళిపోతామంటే అది లేదు, ఎన్నాళ్ళు మన ఆయుష్ ఉందో అన్నాళ్ళు ఉంటాం. ఇన్ని ఉండి జీవం ఉండి రూపం ఉన్నటువంటి మనం ఎవరము కూడా చేయలేనటువంటి సృష్టి కార్యము అనేటటువంటి ఆ పనిని అమ్మవారు ఈ వీళ్ళ చేత మన్మధుణ్ణి ప్రేరేపించి చేయిస్తోంది. ఇంతకన్నా ఇంకో గొప్ప విషయం ఉందా అని అడుగుతున్నారు శంకర్లు. ఏమా అది కాస్త భావాన్ని తెలుసుకుంటూ చదవండి. ఏదో వచ్చేసాయంటే వచ్చేసాయి, ఆ మేడం దగ్గరికి వెళ్ళాం, ఈ మేడం దగ్గరికి వెళ్ళాం, అక్కడ నేర్చుకున్నాం, ఇక్కడ నేర్చుకున్నాం. మీ జంపింగులతోటి కొట్టుకుంటున్నారు మా అడ్మిన్స్ అందరూ. వీళ్ళు ఇక్కడ ఉండేవారు అక్కడ పోయారు, అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఓ చోట స్థిరంగా ఉండండి, మరీ అంత స్థిరం లేకుండా తిరగకండి, ఎక్కడో ఒక చక్కగా ఉండండి. అందరూ బాగా నేర్పేవాళ్ళు.
चरणयुगलान्तर्विगलितैः प्रपञ्चं सिञ्चन्ति पुनरपि रसाम्नाय महसः। अवाप्य स्वां भूमिं भुजगनिभमद्युष्टवलयं स्वमात्मानं कृत्वा स्वपिशिकुलकुण्डे कुहरिणी चतुर्भिः श्रीकण्ठैः शिवयुवतिभिः पञ्चभिरपि प्रभिन्नाभिः शम्भो नवभिरपि मूलप्रकृतिभिः चतुश्चत्वारिंशत् वसुदलकलाश्रत्रिवलया त्रिरेखाभिः सार्धं तव शरणकोणा परिणता। त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलयितुं कवीन्द्रा कल्पन्ते कथमपि विरिञ्चि प्रभृतयः। यदा लोकौत्सुक्यात् अमलललना यान्ति मनसा तपोभिर्दुष्प्रापाम् अभिगिरिशसायुज्यपदवी नरं वर्षीयांसं नयनविलसं नर्मसु जडं तवापाङ्गालोके पतितमनुधावन्ति शतशः। गलद्वेणीबन्धा कुचकलशविस्रस्तशिखया हठात् त्रुट्यत्काञ्चो विगलितदुकूला युवतयः। क्षितौ 56 विषमधिकपञ्चाशदुदके हुताशे 62 चतुरधिकपञ्चाशदनिले दिवि 63 मनसि च चतुष्षष्टिरिति ये मयूखास्तेषामप्युपरि तव पादाम्बुजयुगम्। शरज्योत्स्नाशुद्धां शशियुतजटाजूटमकुटां परत्रासत्राणा स्फटिकघटिका पुस्तककरां सगृह्णत्वा नत्वा कथमिव सतां सन्निदधते मधुक्षीरद्राक्षा मधुरि मधुरीणा फणितयः। कवीन्द्राणां चेतः कमलवनबालातपरुचिं भजन्ते ये सन्तः कतिचिदरुणामेव भवति। विरिञ्चि प्रेयस्या తరుణతర శృంగారలహరి కబీరాభిర్వాగ్భిः విదధతి సతాం రంజనమమి సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైः తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిः దివం సర్వాముర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్య వనహరిణశాలీననయనా సహోర్వశ్యావశ్యా కతికతిన గీర్వాణగణికా ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదతో హరార్థం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం కిరంతీమంగేభ్యः కిరణనికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా తటిల్లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం హృది కమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీ భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తథైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం త్వయా వృత్వా వామం పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్. యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం జగత్సూతే దాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతద్ స్వమపి వపురీశస్తిరయతి. సదా పూర్వः సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోः త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా. తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శశ్వత్ ముకులితకరోత్తంసమపుటాः. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. వితంత్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేऽస్మిन् విహరతి సతి తత్పతిరసౌ. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిప్రాదక్షిణ్యా రమణమశనాద్యాహుతివిధిः. ప్రణామः సంవేశः సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయः తవ భవతు యన్మే విలసితం. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిశదः. కరాళం యచ్చేలం కబలితవతः కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. కిరీటం వైరించం పరిహర పురః కైటభపితः కఠోరే కోటీరే సరసిజ నిజం పారిమకుటం. ప్రణమ్రే శ్వేతేషు ప్రసవముపయాతస్య భవనం युक्ताने तव परिजनोक्तिर्विजयते। स्वदेहोद्भूताभिः वृणिभिरणिमाद्याभिरभितो निषेव्ये नित्ये त्वाम् अहमिति सदा भावयति यः। किमाश्चर्यं तस्य त्रिनयनसमृद्धिं तृणयतो महासंवर्ताग्निः विरचयति नीराजनविधिम्। चतुष्षष्ट्या तन्त्रैः सकलमभिसन्धाय भुवनम् स्थितः सत्तसिद्धि प्रसवपरतन्त्रैः पशुपतिः। पुनस्त्वन्निर्बन्धात् अखिलपुरुषार्थैकघटना स्वतन्त्रं ते तन्त्रं क्षितितलमवातीतललितम्। शिवशक्तिः कामः क्षितिरतरविशीतकिरणः स्मरोऽहं सशक्रः तदनु च परामारहरयः। अमीहृल्लेखाभिः विसृजितवसानेषु घटिताः भजन्ते वर्णास्ते तव जननि नामावयवताम्। स्मरं योनिं लक्ष्मीं त्रितयमिदमादौ तव मनो निधायैके नित्ये निरवधि महाभोगरसिकाः। भजन्ति त्वां चिन्तामणि गुणनिबद्धाक्षवलयाः शिवाग्नौ जुह्वन्तः सुरभिघृतधाराहुतिशतैः। शरीरं त्वं शम्भोः शशिमिहिरवक्षोरुहयुगम् तवात्मानं मन्ये भगवति नवात्मानमनघम्। अतः शेषशेषी त्ययमुभयसाधारणतया स्थितः सम्बन्धो वां समरसपरानन्दपरयो। मनस्त्वं व्योमत्वं मरुदसि मरुत्सारथिरसि त्वमापस्त्वं भूमिः त्वयि परिणतायां न हि परम्। त्वमेव स्वात्मानं परिणमयितुं विश्ववपुषा चिदानन्दाकारं शिवयुवति भावेन बिभृशे। तवाज्ञाचक्रस्थं तपनशशिकोटिद्युतिधरं परं शम्भुं वन्दे परिमिलितपार्श्वं रचिता यमाराध्यं भक्त्या रविशशिशुचीनाम विषये निरालोके लोके निवसति दिवालोकभुवने विशुद्धौ ते शुद्धा स्फटिकविशदं व्योमजनकं शिवं सेवे देवी अपि शिवसमानव्यवसितां ययोकान्त्या यान्त्या शशिकिरणसारूप्यसरणे विधूतान्तर्ध्वान्ता विलसति चकोरीव जगति समुन्मीलत्संवित्कमलमकरन्दैकरसिकं भजेऽहं सद्वन्द्वं किमपि महतां मानसचरम् यदालापादष्टाशगुणितविद्या परिणतिः यदा दत्ते दोषा गुणमखिलमद्भ्यः पयैव तव स्वाधिष्ठाने उतवहमधिष्ठाय निरतं तमीडे संवर्तं जननि महतीं तां च समयां यदा लोके लोकान् दहति महति क्रोधकलिते दयार्द्राया दृष्टिः शिशिरमुपचारं रचयति तटित्वन्तं शक्त्या तिमिरपरिपन्थि स्फुरणया स्फुरन्नानारत्ना भरणपरिणतेन्द्रधनुषं तव श्यामं मेघं कमपि मणिपूरैकशरणं निषेवे वर्षन्तं हरमिहिरतप्तं त्रिभुवनं तवागारे मूले सह समयया लास्यपरया नवात्मानं मन्ये नवरसमहाताण्डवनटम् उभाभ्यामेताभ्याम् उदयविधिमुद्दिश्य दयया सनाथाभ्यां जज्ञे जनकजननी मज्जगदिदम् गतैर्माणिक्यत्वं गगनमणिभिः सान्द्रघटितं किरीटं ते हैमं हिमगिरिसुते कीर्तयति यः स नीले यच्छाया चूरणशबलं चन्द्रशकलं धनुषौनासीरं किमपि न निबध्नाति धिषणाम् धुनोतु त्वां नः तुलितदलितेन्दीवरवनं घनस्निग्धश्लक्ष्णं चिकुरनिकुरुम्बं तव शिवे यदीयं सौरभ्यं सहजमुपलब्धुं सुमनसो वसन्त्यस्मिन् मन्ये बलमदनवाटी विटपिनां सति पङ्केरुहरुचिम्
धरस्मेरे यस्मिन् दशनरुचि किञ्जल्करुचिरे सुगन्धौ माद्यन्ति स्मरदहन चक्षुर्मधुलिहः ललाटं लावण्या द्युतिविमलमाभाति तव यत् द्वितीयं तन्मन्ये मम प्रकटितं चन्द्रशकलं विपर्यासन्यासात् उभयमपि सम्भूय च मिदः सुधालेपस्यूतिः परिणमति राकाहिमतरः भ्रुवौ भुग्ने किञ्चित् भुवनभयभङ्गव्यसनिनि त्वदीये नेत्राभ्यां मधुकररुचिभ्यां धृतगुणम् धनुर्मन्ये सव्ये करकरगृहीतं रतिपते प्रकोष्ठे मुष्टौ च सदयति निगूढान्तरमुमे अहसूते सव्यं तव नयनमर्कात्मकतया प्रिया मां वामन्ते सृजनि रजनी नायकतया तृतीया ते दृष्टिः दरदलितहेमाम्बुजरुचि समादत्ते सन्ध्यां दिवसनिशयोरन्तरचरीं विशाला।
అందరికీ భలే వచ్చేసింది, బాగా పాడుతున్నారు. మీరు నిద్రపోతున్నారు, మీరు బాగా పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారు అందరూ. అంటే ప్రాక్టీస్ చేయించారు కదా ఈ మధ్యన. ఈ
हरिरुद्रानुपरतान् रजसत्त्वं बिभ्रत् इति गुणानां त्रयमिव पवित्रीकर्तुं नः पशुपतिपराधीनहृदये दयामित्रैर्नेत्रैः अरुणधवलश्यामरुचिभिः न दर्शो नो गङ्गा तपनतनयेति ध्रुवमयम् त्रयाणां तीर्थानाम् उपनयसि संवेदमनगम् निमेषोन्मेषाभ्यां प्रलयमुदयं याति जगति तवेत्याहुः सन्तो धरणिधर राजन्यतनये वदुन्मेषाज्जातं जगदिदमशेषं प्रलयतः परित्रातुं शङ्के परिहृतनिमेषास्तव दृशः तवापर्णे कर्णे
వికటయ్య ప్రవిశతి దృశాంధాగీయస్య దరదళిత నీలోత్పలరుచా
तदीयांसं दीनं
స్నపయ కృపయా మామపి శివే
अनेनायं धन्यो भवति न च ते हानिर्यथा वने वा हर्म्ये वा समकरनिपातो हिमकरः अराळं ते पाणी युगलमकर
క్షణకాలైः సారైः ప్రతివచనమాచష్ట ఇవ తే అసౌ నాసావంశः తుహినగిరివంశధ్వజపటి త్వదీయో శిశిరకరనిశ్వాసగలితం సమృద్ధ్యాయస్తాసాం బహిరపి చ ముక్తామణిద.